అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మనం రాచవీడు కిచెన్ స్పైసెస్లో ఓ స్పెషల్ టమాటో కర్రీ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు. ఇవి పెద్దవైతే 2 తీసుకోండి, మీడియం సైజు అయితే 3 ఎర్రగడ్డలు తీసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, టమాటోలు, లవంగాలు, యాలకులు, చెక్క, తెల్లగడ్డలు, అల్లంని ఇలా జిగిరి రెడీ చేసి పెట్టుకోండి, చింతపండు, అలాగే కొత్తిమీర. నెక్స్ట్ మనకి వీటిని ఇవి తిరవాత కోసము, అలాగే మిక్సీ పట్టుకోవడం కోసము ఇవి కావాలండి. ఇవి ఏంటంటే ఉప్పు, రాళ్ళుప్పుని తీసుకోండి. అలాగే నూనె, రాళ్ళుప్పు కాకపోయినా మామూలు ఉప్పు అయినా తీసుకోవచ్చు. ఇవి జీలకర్ర, మెంతులు, పసుపు, అలాగే తాలింపు గింజలు. ఇవి మనం తిరవాత కోసం ఏర్పాటు చేసుకున్న కావాల్సిన వస్తువులండి. అలాగే టమాటా ముక్కల్ని ఇలా పెద్ద ముక్కలు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. అండ్ నెక్స్ట్ మనము ఎర్రగడ్డ ముక్కల్ని ఈ సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మరీ చాలా చిన్నవి కాకుండా, చాలా పెద్దవి కాకుండా చిన్న సైజులో ఇలా కోసి ఇలా తరిగి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం వేడి నీళ్ళల్లో ఇలా ఒట్టిమిరపకాయలని నానబెట్టుకోవాలండి. ఒట్టిమిరపకాయలు లేదా ఎండుమిరపకాయలని ఇలా నానబెట్టుకోవాలి. అదే వేడి నీళ్ళల్లో ఈ చింతపండుని కూడా వేసేయాలండి. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో మనం తీసుకున్న స్పైసెస్ ఏవి, లవంగాలు, తర్వాత యాలకులు, తర్వాత మన చెక్క ఉంది కదండి, అది కూడా తీసుకున్న చెక్కని అందులో వేసేస్తాం. అల్లంని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలండి. ఇది మనం తీసుకున్న అల్లం కదండి, ఇంత సైజులో అల్లం తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి అందులో వేసేసుకుందాం. ఇలా చిన్న సైజు ముక్కలుగా చేసుకొని అందులో వేసుకుందాం. నెక్స్ట్ మనం తీసుకున్న తెల్లగడ్డలు ఉన్నాయి కదా, తెల్లగడ్డల్ని కూడా అందులో వేసుకుందాం. తెల్లగడ్డల్ని అందులో వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ మన చింతపండు, మనం నానబెట్టిన చింతపండుని అందులో వేసుకుందాం. అలాగే మనం నానబెట్టిన ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అందులో వేసేసుకుందామండి. మనం ఆ నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, గోరువెచ్చని నీళ్ళు, ఆ నీళ్ళని కూడా కొద్దిగా మనం మిక్సీ పట్టుకోవడానికి అనువైనంతగా వేసుకుందాం. నెక్స్ట్ మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసిన తర్వాత మన పేస్ట్ ఇలా తయారైందండి. దీన్ని ఒక బౌల్కి మార్చుకునేస్తాం. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో మనం పెద్దగా తరుక్కున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం.
పెద్దగా తరుక్కున్న టమాటా ముక్కల్ని వేసి దాన్ని మిక్సీ పట్టేద్దాం. అలా తయారైన ఈ టమాటో పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ని పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో ఒక 2 నుంచి 3 పెద్ద స్పూన్ల ఆయిల్, ఇంకా కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకుంటారండి. 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మేము కొద్దిగా ఆయిల్ వాడుకుంటాం. అండ్ ఇప్పుడు మెంతుల్ని అందులో ఫస్ట్గా వేయాలండి. ఎందుకంటే మెంతులు కొంచెం ఎక్కువగా ఇదైతే చేదు వాసన రాకుండా ఉంటుందని మెంతుల్ని ఫస్ట్ వేసుకుందాం. నెక్స్ట్ మనం తీసుకున్న తిరువాత గింజల్ని అందులో వేసేసుకుందాం. దాని తర్వాత జీలకర్రని కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. ఈ ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించాలండి. ఇలా కొద్దిగా ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, జస్ట్ కొద్దిగా మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకుండా ఎర్రగడ్డలు బాగా వేగాలి. అంతవరకు వేయించి ఇలా ఇలా వేయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసేసుకుందాం. ఒక మండ కరివేపాకు అంతా అందులో వేసేసామండి. కరివేపాకు కూడా వేసుకొని బాగా దాన్ని ఇటు అటు బాగా మిక్స్ అయ్యేలాగా, ఆ మిశ్రమంలో మిక్స్ అయ్యేలాగా బాగా కొద్దిసేపు తిప్పుకున్న తర్వాత ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు ఒక 1.5 స్పూన్ దాకా పసుపు ఉంటుందండి. 1.5 స్పూన్ కంటే తక్కువే ఉంటుంది. 1 స్పూన్ 1.5 స్పూన్ ఉంటుంది. నెక్స్ట్ మనం మసాలా పట్టి పెట్టుకున్నాం కదండి ఫస్ట్, యాలకలు ఆ మసాలాస్ అంతా వేసి ఆ మసాలా మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని బాగా ఆ ఎర్రగడ్డలు ఆ మిశ్రమానికి, ఆ తాలింపు మిశ్రమానికి పట్టే మాదిరిగా బాగా గరిటెతో కలిపేసుకుందాం. ఇందులో కొన్ని వాటర్ వేసుకుందామండి. ఎందుకంటే అది అడుగంటకుండా కొద్దిగా జస్ట్ కొద్దిగా వాటర్ వేసేసుకొని దీని మీద ఇప్పుడు మూతను పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు అలాగా వదిలేద్దాం. మధ్యలో తీసి ఒకటి రెండు సార్లు అలా కలయబెట్టుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా మగ్గాలండి. ఇది ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గాలి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మనం ఆ టమాటో పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ టమాటో పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం.
ఆ టమాటో పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. నెక్స్ట్ టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా ఆ ముక్కల్ని అటు ఇటు తిప్పుతూ కొద్దిసేపు అలాగే ఉంచి, నెక్స్ట్ ఉప్పు మనం తీసుకున్నాం కదా ఉప్పును కూడా వేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు గరిటతో తిప్పుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు కూడా మళ్ళీ ఒక 2 minutes to 5 minutes, 2 to 5 minutes దీన్ని మూత పెట్టి ఆ ఆయిల్ పైకి వచ్చేంత వరకు, ఆయిల్ కనిపిస్తుంది కదండి, ఆయిల్ వచ్చేంత వరకు మూత పెట్టి మధ్యలో 1-2 సార్లు తీసి అలా తిప్పుతూ అలాగే కంటిన్యూ చేద్దాం. మళ్ళీ మూతను పెట్టుకుందాం. మూతను పెట్టుకొని ఒక 2-3 సార్లు అలా గరిటెతో తిప్పుతూ ఉందామండి. ఆ ఆయిల్ మొత్తం పైకి కనిపించాలండి. పైకి ఆయిల్ మొత్తం తేలినప్పుడు ఇది కంప్లీట్ అయినట్లు. మధ్యలో ఒక 2 నుంచి 3 సార్లు తీసి ఈ 5 నిమిషాలలో 2 నుంచి 3 సార్లు తీసి అది ఎలా ఉడుకుతుంది ఏంటి అని 2-3 సార్లు అలా మిక్స్ చేసి అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మనము ఒక స్ట్రైనర్, ఇలాంటి స్ట్రైనర్ లేకపోతే మన పప్పు గుత్తితో అయినా కూడా మొత్తం అంతా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి దాన్ని. ఆ టమాటాలు ముక్కలు ముక్కలుగా ఉండకుండా ఇలాంటి స్ట్రైనర్ ఉంటే ఆ స్ట్రైనర్తో బాగా మొత్తం అంతా మెత్తగా అయ్యేలా, గుజ్జు గుజ్జుగా మెత్తగా తయారయ్యేలాగా దాన్ని బాగా ప్రెస్ చేసుకోవాలి ఇలాంటి స్ట్రైనర్తో. ఇలాంటి స్ట్రైనర్ మన దగ్గర అవైలబుల్లో లేకపోతే పప్పు గుత్తితో అయినా దీన్ని ఇలా రుద్దుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలండి దాన్ని. తర్వాత ఇలా మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా. మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన మన కొత్తిమీరని చల్లుకోవాలండి. అలా కొత్తిమీరని చల్లుకొని మళ్ళీ ఒకసారి ఆ కొత్తిమీర కూడా కలిసే వరకు ఆ గరిటె తీసుకొని అటు ఇటు తిప్పేయాలి. ఇంతే అండి, టేస్టీ అయిన మన టమాటో కర్రీ రెడీ. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ తింటే చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా తీసుకునే టమాటో కర్రీలు చేసుకునే టమాటో కర్రీల కంటే ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఇవన్నీ మన రాచవీడు స్పైసెస్ వేసి వండినవండి.